ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
500 రకాల మొక్కలు, అవి పళ్ళు కానీ పూలు కానీ లేదా అంతరించిపోతున్న వృక్షాలు కానీ, వీటన్నిటిని కూడా ఒకే దగ్గర ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడం అంటే ఎగ్జిబిషన్ పరంగా కాదు, వాటిని పెంచుతున్నారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అది కూడా రసాయనాలు లేని ఎరువుల ద్వారా వాటిని పెంపకం చేస్తున్నారు. ఎక్కడో కాదు, ఒకసారి నా పక్కన బోర్డు చూడండి. ఇదంతా కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఈ మొక్కల పెంపకం అనేది జరుగుతుంది. ఎన్ని రకాల మొక్కలు ఇక్కడ ఉన్నాయి, అలాగే మొక్కలే కాదు, ఈ ఆఫీసులోకి వెళ్తే ఇది కలెక్టర్ ఆఫీసా లేదా ఒక పెద్ద IT software ఆఫీసా అనే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఒకసారి కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్దాం, ఏర్పాట్లన్నీ చూద్దాం. అలాగే ఎన్ని రకాల మొక్కలు అనేవి కూడా నేను మీకు చూపిస్తాను, రండి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది కాదు. vijayawadaలో బందర్ రోడ్లో అందరికీ తెలుసు, vijayawada సబ్ కలెక్టర్ కార్యాలయం అంటూ ఉంటారు. నా వెనకాల కనబడుతుంది చూసారు స్తూపం. ఇది 1893లో కట్టిన స్తూపం. ఇది ఎందుకు కట్టారు అంటే బ్రిటిషర్స్ కాలం నాటి బిల్డింగ్స్ అన్ని ఇక్కడ ఉంటే ఆ టైంలో ఇక్కడ బ్రిటిషర్స్కి సంబంధించిన ప్రత్యేకమైన భవనంగా దీన్ని చూసేవారు. ఆ తర్వాత కాలక్రమేణా ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిందో ఆ తర్వాత నుంచి దీన్ని ప్రభుత్వ కార్యకలాపాలకి ఈ బిల్డింగ్ను వాడుతూ వచ్చారు. అయితే 1993లో దీన్ని 100 సంవత్సరాల సందర్భంగా సబ్ కలెక్టర్ కార్యాలయం, vijayawada సబ్ కలెక్టర్ కార్యాలయంగా దీన్ని ఉపయోగించేవారు. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్స్ అంతా కూడా మచిలీపట్నంలో ఉండేది. సో కలెక్టర్ కార్యాలయం, మెయిన్ కార్యాలయం అంతా కూడా మచిలీపట్నంలో ఉండేది. ఉమ్మడి కృష్ణా జిల్లా కాబట్టి ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయం మచిలీపట్నంలో కలెక్టర్ కార్యాలయం ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ రాష్ట్రానికి సంబంధించి జిల్లాల విభజన జరిగిందో, జిల్లాల విభజన తర్వాత ఎన్టీఆర్ జిల్లా అంటే vijayawadaని బేస్ చేసుకుని, vijayawadaలో ప్రధాన కార్యాలయంగా బేస్ చేసుకుని ఎన్టీఆర్ జిల్లా మొత్తం మీద సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని పూర్తి స్థాయిలో కలెక్టర్ కార్యాలయంగా దీన్ని ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం ఇదే సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి పూర్తి స్థాయిలో అన్ని విభాగాలు కూడా ఇక్కడే ఉండే విధంగా కలెక్టర్ కూడా నేరుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడి నుంచే ఆయన మానిటరింగ్ చేసే విధంగా ఈ కలెక్టర్ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే పెద్ద పెద్ద చెట్లు మీకు స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఎందుకంటే పెద్ద విస్తీర్ణంలో కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద చెట్లు మీకు కనబడుతూ ఉంటాయి. మనం ఎగ్జాంపుల్ చూడొచ్చు, ఇక్కడ రావి చెట్టు దాదాపు 70 ఏళ్ళు దీని వయసు. 70 ఏళ్ల బట్టి ఇదే కలెక్టర్ ఆఫీస్లో ఈ చెట్టు అంటే చెట్టు వయసు దాదాపు 70 ఏళ్ళు ఉంది. సో ఇట్లాగా కేవలం ఈ రావి చెట్టే కాదు, ఇక్కడ నేరేడు చెట్టుకి 50 ఏళ్ల వయసు, నిద్రగన్నేరుకు ఒక 50 ఏళ్ల వయసు, అశోక చెట్టుకు 30 ఏళ్ల వయసు, మర్రి చెట్టుకు 30 ఏళ్ల వయసు, ఎర్రతురాయి మనం చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, రోడ్లో ఉంటాం, అది 25 ఏళ్ల వయసు. ఇలాంటివి దాదాపుగా వందల్లో ఉన్నాయి చెట్లు. ఇవే కాదు, ఇక్కడ ఉసిరి కానీ, వెదురు కానీ, కొబ్బరి, మామిడి, వేప, టేకు, దానిమ్మ, మేడి, వాకాయ, నిమ్మ, సపోటా, స్వర్ణగన్నేరు, వాటర్ యాపిల్, అరటి. ఇవే కాకుండా దాదాపుగా 50కి పైగా పూల మొక్కలు మనం చూస్తున్నాం కదా. ఈ విధంగా 50కి పైగా పూల మొక్కలు. ఇదంతా చూస్తూ ఉంటే సాధారణంగా మనము మొక్కలు కొనడానికి నర్సరీకి వెళ్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఉంది. ఇక్కడ ఒక పెద్ద నర్సరీ, ఒక పెద్ద గార్డెను పెట్టినట్టు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి దొరకని, ఇక్కడ మీరు చూడనటువంటి, అంటే ఇప్పటి వరకు కూడా మీరు అనేక చెట్లని లేకపోతే అనేక మొక్కల్ని మీరు చూసుండొచ్చు. కానీ కలెక్టరేట్లోకి వచ్చాక ఖచ్చితంగా ఒక మొక్కనో లేకపోతే ఒక పూల మొక్కనో ఒక పళ్ళ మొక్కనో ఖచ్చితంగా కొత్త మొక్కనైతే ఖచ్చితంగా ఇక్కడ చూస్తారు. అన్ని రకాల వెరైటీ పూల మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ ఇక్కడ ఉన్నాయి. ఇక పెద్ద పెద్ద చెట్లు అంటే దాదాపుగా ఏళ్ల తరబడి బతికే చెట్లు అయితే ఇక లెక్కే లేదు. మొత్తం కలెక్టరేట్ మొత్తం కూడా ఈ చెట్లతో పూర్తిగా నిండిపోయిన పరిస్థితి ఉంది. కేవలం ఇక్కడ పండించే విధానం కూడా అంటే ఇక్కడ మొక్కల్ని సేంద్రియ పద్ధతిలోనే ఇక్కడ మొక్కల్ని కూడా పెంచుతూ ఉన్నారు. సాధారణంగా మనకి బయట పెస్టిసైడ్స్తో మొక్కలు పెంపకం జరుగుతూ ఉంటుంది, కానీ కలెక్టరేట్లో పూర్తి స్థాయిలో సేంద్రియ ఎరువుల్ని వాడి ఇక్కడ ఉన్న మొత్తం మొక్కల్ని పెంచుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అయితే లాన్ లాగా పెద్ద ఉద్యానవనం లాగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఒక పార్క్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది.
కలెక్టరేట్ ఆవరణంలో ఉన్న ఓపెన్ స్పేసెస్ వాడుకొని గ్రీన్ ఏపీ కాన్సెప్ట్తో ఉన్న ప్లేసెస్ అన్ని ప్లాంటేషన్ చేద్దామని అన్ని రకాల మొక్కలు ఇక్కడ వేయడం జరిగింది. ఉన్న మొక్కల్ని కాపాడుకుంటూ ఇంకా ఎక్కడైనా స్పేస్ ఉంటే అక్కడ మొక్కలు వేసుకుని వెళ్ళాము. ఈ మొక్కలు వేస్తున్నప్పుడు డైవర్సిటీ ఉండేలాగా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ ఇటువంటి వేసుకున్నాము. ఇలాగే సర్పగంధ, తులసి ఇటువంటి కూడా వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఆల్రెడీ ఉన్న వేప చెట్టు, అలాగే నిద్రగన్నేరు, అలాగే వెదురు ఇవన్నీ ఉన్నాయి. అవన్నిటి కూడా ట్రిమ్మింగ్ అవన్నీ చేసి వచ్చే వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేలాగా బోర్డు వేసి ఇది దాని పేరేంటి, దాని ఉపయోగాలు ఏంటి, ఈ టైప్ కూడా అందరికీ చేపట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇక్కడ క్యాంపస్లో చూస్తే జస్ట్ ఒకసారి జాయిన్ అయ్యాక అన్ని తిరిగి చూశాను. దాదాపుగా 500 రకాల మొక్కలు ఈ ఒక్క క్యాంపస్లో ఉన్నాయి. కానీ వచ్చే పబ్లిక్ దాని గురించి అవగాహన లేదు. ఆ ఏదో చెట్టు ఉందిలే అనుకున్నారు. దీని గురించి సైంటిఫిక్గా కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తే it is enriching experience for them. ఒకసారి కలెక్టరేట్కి ఎంతోమంది వస్తారు, వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు, ఇక్కడ చూస్తూ ఉంటారు, కూర్చుంటుంటారు, టైం పాస్ చేస్తూ ఉంటారు. అట్ the same time వాళ్ళకి నాలెడ్జ్ బయట కూడా ఇవ్వాలని ఇటువంటిది చేశాము. చాలా మంచిగా ఉంది స్పందన. ఇవన్నీ ఇంప్రూవ్ చేసి మన కలెక్టరేట్కి ఒక ISO certificate apply చేశాను. అది వస్తే మంచిది, ఒక మంచి మోటివేటివ్గా ఉంటుంది, ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి చేశాము. దీనివల్ల ఏదైతే మన సీఎం గారు చెప్తూ ఉంటారో వినూత్నంగా ఆలోచించండి, ఇన్నోవేటివ్ వర్క్ చేయండి, అలాగే పీపుల్కి నాలెడ్జ్ పెంచండి అని చెప్తున్నారు, అలాగే గ్రీన్ ఏపీని చేయండి అని చెప్తున్నారు. ఈ అన్ని రకాలుగా ఆబ్జెక్టివ్స్ని రీచ్ అవ్వడానికి ఈ యాక్టివిటీ దోహదపడుతుందని ఈ సందర్భంగా భావిస్తున్నాను.
ఇక్కడ మొక్కల పెంపకం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. అంటే పెంచేసామా, మొక్కలు నాటామా, ఒక ఫోటో దిగామా అని వదిలేసారు. కానీ మీరు అలా కాదు, మొక్కలు పెంపకం దగ్గర నుంచి అది పెద్ద అయ్యేంత వరకు రెగ్యులర్గా దాన్ని ఫాలో అప్ చేస్తూనే ఉన్నారు. అంటే దీనికి సంబంధించి ఇక్కడ ఎరువులు కూడా చాలా ఇంపార్టెంట్ కదా సార్. అంటే ఎటువంటి ఎరువులు మీరు వాడుతున్నారు?
సో మన జిల్లాలో మీరు చూసుకుంటే చెత్త నుంచి సంపద కేంద్రాలు ఉన్నాయి, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్. ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీలో వాళ్ళు తడి చెత్త పొడి చెత్తను కలెక్ట్ చేసి ఆ తడి చెత్తని కాంపోస్ట్ చేస్తున్నారు, పొడి చెత్తని మళ్ళీ అది రీసైకిల్ పంపిస్తున్నారు. ఈ తడి చెత్తలో వచ్చే కాంపోస్ట్ ఏదైతే వర్మి కాంపోస్ట్ ఉందో ఆ కాంపోస్ట్ యాక్చువల్లీ ఇక్కడ వాడుతున్నాము. బేసికలీ it's organic. అది రైతులు కూడా తీసుకెళ్తున్నారు. ప్రతి మండే ఇక్కడ ఆర్గానిక్ స్టాల్ పెడతాము, దాని పక్కన ఎరువులు కూడా అమ్ముతున్నాము. అదే ఎరువులు కూడా మనం ఇక్కడ కూడా మొక్కలకి వేస్తున్నాము, చాలా చక్కగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ ఏటీఎం అనే ఒక కాన్సెప్ట్ పెట్టాము. అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ న్యాచురల్ ఫార్మింగ్లో ఎనీ టైం మనీ అని దాదాపుగా 30 రకాల కూరగాయలు వేసి ఉంటాం అక్కడ. సంవత్సరం రౌండ్ the year ఏదో ఒక నెల ఏదో ఒక కూరగాయలు వస్తూనే ఉంటుంది. ఇది యాక్చువల్లీ ఫీల్డ్లో కూడా చేయాలి. ఇక్కడ వచ్చే నార్మల్లీ వీళ్ళు వస్తారు కదా పబ్లిక్, వాళ్ళు చూడాలి, వాళ్ళు కూడా ఇది అవగాహన ఉండాలి, మనం కూడా చూడాలి, మన ఏరియా కూడా గ్రీనరీగా ఉండాలని అవి కూడా చేసాము. చాలా చక్కగా వస్తూ ఉంది. ఉన్న స్పేస్ని చక్కగా అలాగే సైంటిఫిక్గా వాడుకుంటూ అలాగే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా ముందుకెళ్తున్నాం.
ఒక్కొక్క చెట్టు పెరగాలంటే ఒక నేల కావాలని ఉంటూ ఉంటారు సార్. బట్ ఇక్కడ 500 రకాలు ఇదే నేలలో పండుతున్నాయి, అది పైగా రోడ్డు పక్కనే ఉంది. అని అది ఎలా సాధ్యం సార్? ఇన్ని మొక్కల్ని ఒకే ప్లేస్లో అంటే ఏ మట్టి, అంటే మట్టిని మీరు మొక్కను బట్టి మట్టిని వాడుతున్నారా లేదా ఇక్కడే అన్ని పెంచడానికి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
లేదు, మట్టి ఏంటంటే ఇది రెడ్ ఎర్తే ఉంది ఇక్కడ. ఇది చాలా పాజిటివ్గా ఉంటుంది. రెడ్ ఎర్త్ నార్మల్ అన్ని మొక్కల్ని అకామిడేట్ చేస్తుంది, దానికి ఏం తేడా ఉండదు. ఆ లిమిటేషన్ మనలో ఉండాలి, ఉంటుంది అంతే. ఇంకా ఇది రాదేమో అనుకుంటాం కానీ వేస్తే అన్నీగా వస్తాయి. కానీ మెయిన్లీ ఇప్పుడు మనము ప్రొడక్షన్ లెవెల్కి వెళ్తే అంటే క్రాప్ ప్రొడక్టివిటీ చూసుకుంటే అప్పుడు ఇప్పుడు బ్లాక్ కాటన్ సాయిల్లో కేవలం కాటన్ వేస్తారు, అదే శాండీ సాయిల్లో ఓన్లీ ఈ ఏదైతే గ్రౌండ్ నెట్టే వేస్తారు. సో అటువంటిది అక్కడ ఉంటుంది. కానీ ఇలాగ మొక్కలు పెంచడానికి ఆర్నమెంటల్ మొక్కలు, హర్బల్ ఇది మెడిసినల్ మొక్కలు ఇటువంటి పెంచడానికి అటువంటి ఇబ్బంది ఏం లేదు. మోరోవర్ ఇక్కడంతా రెడ్ ఎర్తే ఉంది కాబట్టి ఏ మొక్కలు వేసినా వస్తూ ఉంది, చెట్లు వేసినా వస్తుంది. కొన్ని సక్యులెంట్స్ వేసాం అది కూడా వచ్చింది, అలాగే హర్బల్ వేసాం అవి కూడా వచ్చింది, తులసి వచ్చింది, పూల మొక్కలు వచ్చాయి, ఈవెన్ పండ్ల మొక్కలు కూడా వచ్చాయి. సో అన్ని రకాలుగా వస్తున్నాయి కాబట్టి మనం వస్తా ఉంది కాబట్టి వేస్తూనే ఉన్నాము, వేస్తున్నాం కాబట్టి వస్తూనే ఉన్నాయి. ఇది పాజిటివ్ టు పాజిటివ్.
ఎక్స్కర్షన్కి వెళ్ళే చాలా మంది పిల్లలకి, అంటే బేసిక్గా జీవశాస్త్రం చదివే వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి పద్ధతి కదా సార్. సో ఎక్స్కర్షన్కి బయట అన్ని ఊళ్ళకి తిరిగే బదులు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వస్తే చాలు, ఇన్ని రకాల చెట్లు ఉన్నాయని జీవశాస్త్రం సైన్స్ చదివే పిల్లలు లేకపోతే ఆ విభాగానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
కరెక్ట్గా ఇప్పుడు చూడండి, ఒక 500 రకాల ఇవి ఉన్నాయి, లైక్ మినీ బొటానికల్ గార్డెన్ లాగా ఉంది ఇది. సో ఇక్కడ ఒక బటానిస్ట్ పెట్టేసి వచ్చే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయించేసి ఇదే ఒక మంచి ఎక్స్కర్షన్ పాయింట్ అవుతుంది. కలెక్టరేట్కి పిల్లలు ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా వచ్చి అన్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు, మంది ఆహ్లాదంగా ఉంటుంది, చూసినట్టు ఉంటుంది, కలెక్టరేట్ చూసినట్టు ఉంటుంది, ఇటు బొటానికల్ గార్డెన్ కూడా విజిట్ చేసినట్టు ఉంటుంది అని భావిస్తున్నాను.
ఇక్కడ మొక్కలు, పూలు, చెట్లే కాదు, ఇక్కడ మనం మొదట్లో అనుకున్నాం కదా, ఒక పెద్ద IT office, software office పెద్దది పెడితే ఎట్లా ఉంటుంది, దాంట్లో ఇన్ఫర్మేషన్ ఎంత బాగా ఉంటుంది, ఏ డిపార్ట్మెంట్కి ఎటు వెళ్ళాలని చాలా క్లియర్గా ఉంటుంది కదా. ఆ విధంగానే ఎక్కడ ఇంతవరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కలెక్టరేట్లో లేని విధంగా ప్రత్యేకంగా గ్రీవెన్స్ కోసం వచ్చే ప్రతి ఒక్కరూ ఏ రూట్లో వెళ్ళాలి, ఇంత పెద్ద కలెక్టర్ ఆఫీస్కి ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా తెలియాలంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళనో లేకపోతే ప్యూన్లనో ఎవరినో ఒకరిని అడుగుతూ ఉంటారు. కానీ ఈ కలెక్టర్ ఆఫీసులో అలా ఉండదు. ఒకసారి నా వెనకాల చూడండి, చాలా క్లియర్గా ఇక్కడ రాసుంది, జిల్లా జాయింట్ కలెక్టర్ వారి ఛాంబర్కి రూటు, అలాగే జిల్లా రెవెన్యూ అధికారి వారి ఛాంబరు, అలాగే ఎన్ఐసి భవనము, survey settlement and lands record, CPO office అని ఈ విధంగా ఇటువైపు అంతా కూడా ఈ రూట్ వెళ్తే ఆ విభాగాలు ఉంటాయి. సో ఎదరికి వెళ్ళిన తర్వాత ఎస్టాబ్లిష్మెంట్ సెక్టర్, అలాగే సెక్షన్, అలాగే magisterial section, land matter section, coordination section. So ఈ విధంగా బోర్డులు కనబడుతూ ఉంటాయి. ఇవే కాదు, ఈ మొత్తం ఈ కలెక్టర్ ఆఫీస్ మొత్తం కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రత్యేకంగా ఒక బోర్డు మీకు కనబడుతూ ఉంటుంది. ఆ బోర్డు ఇదే. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగినచో కింద తెలిపబడిన నెంబర్ కాల్ చేసి ఫిర్యాదు చేయగలరు. టోల్ ఫ్రీ నెంబరు, అలాగే కలెక్టర్ కార్యాలయం నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఎవరైనా కూడా ఫిర్యాదు చేయొచ్చు నేరుగా. సో ఇక్కడ ఫిర్యాదు చేసినంత మాత్రాన సమస్య పరిష్కారం అవుతుందా అంటే ఫిర్యాదుదారుని పేరు అయితే బయటికి చెప్పరు, కానీ ఖచ్చితంగా యాక్షన్ అయితే స్ట్రిక్ట్ అయి ఉంటుంది. దానికి ఇప్పటికే అనేక సార్లు వచ్చిన గ్రీవెన్స్లు వచ్చిన ఫిర్యాదులు తీసుకొని యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఇక్కడ మనం చూస్తున్నాం జీరో స్మోకింగ్ జోన్ అని కానీ, లేదా ఇక్కడ జీరో బ్రైబ్ జోన్ అని కానీ, జీరో డ్రగ్స్ జోన్ అని కానీ, జీరో క్రైమ్ జోన్. సో ఇటువంటివన్నీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ బోర్డులను ఏర్పాటు చేశారు. లంచాలు ఇవ్వడానికి కానీ వీలు లేదు. అలాగే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లోకి వచ్చాక స్మోక్ చేయడానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. స్మోక్ చేస్తూ కూడా ఇక్కడ ఉంటే ఖచ్చితంగా ఫైన్ వేసే పరిస్థితి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. కేవలం ఇది ఒకటే కాదు, zero child labour zone, zero explosive zone, అలాగే ఇక్కడ మనకి టాయిలెట్స్కి సంబంధించి ప్రత్యేకంగా ఎక్కడెక్కడ బోర్డులు ఏర్పాటు చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం కలెక్టర్ ఆఫీసు ఎక్కడ అనేది ఎవరైనా అడిగి తెలుసుకోవాలి, కానీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది way to collector chamber, collector వారి ఆఫీస్కి దారి ఏది అనేది ప్రత్యేకమైన బోర్డుని ఏర్పాటు చేశారంటే చూడొచ్చు. ప్రజలకి ఏమాత్రం ఎవరిని అడిగే పని లేదు, ఇన్ఫర్మేషన్ నేరుగా ఈ సైన్ బోర్డులు చూసుకుంటూ ఎవరికి వాళ్ళు ఇక్కడికి వచ్చేయచ్చు. దాంతోపాటు ఇక్కడ అనేక రకాల విభాగాలు ఉంటాయి. ఒక్క కలెక్టరేట్లో ఎన్నో విభాగాలు పనిచేస్తూ ఉంటాయి. కలెక్టర్ మొత్తం అండర్లో ఎన్నో విభాగాలు చేస్తాయి. అందులో ఎవరు ఎక్కడ ఉన్నారు, ఏ సెక్షన్లో ఉన్నారో తెలియదు. సో ఈ విధంగా సైన్ బోర్డు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. భూ సంబంధిత విభాగం. సో ఇక్కడ మనం చూస్తున్నాం, అంటే ఇక్కడ ల్యాండ్కి సంబంధించి మ్యాటర్ సెక్షన్ అంతా కూడా ఈ లోపల విభాగంలో ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా ఉంచబోతున్నారు. అన్నిటికంటే ఇప్పుడు నేను మీకు ఒకటి చూపించబోతున్నా. బేసిక్గా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో గ్రివెన్స్ సమయంలో వృద్ధులు, వికలాంగులు చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన అర్జీలన్నీ తెచ్చుకుంటూ ఉంటారు.
చాలామంది పట్టించుకోకపోవచ్చు, కలెక్టర్ కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని కలెక్టర్ ఆఫీసులో కొంతమంది కింద మాత్రమే ఉండొచ్చు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ నేను చూపిస్తున్న ఒక ప్రత్యేకమైన కన్స్ట్రక్షన్ ఇక్కడ ఒకటి చూడండి. ఈ కన్స్ట్రక్షన్ పూర్తి స్థాయిలో వృద్ధులు వికలాంగులకి కలెక్టర్ ఆఫీస్ పైన ఉంటుంది ఈ బిల్డింగ్. వాళ్ళ కోసం ప్రత్యేకంగా లిఫ్ట్ని ఏర్పాటు చేపిస్తున్నారు. బేసిక్గా ప్రతి కలెక్టర్ ఆఫీస్లో కింద కలెక్టర్ ఉంటే మాత్రం, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కలెక్టర్ ఉంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఈ కలెక్టరేట్ ఎప్పుడో బ్రిటిషర్స్ కాలం నాటి కలెక్టరేట్ కాబట్టి దీన్ని మార్చకుండా, ఏమాత్రం మార్చకుండా పైన కలెక్టర్ ఛాంబర్ ఉంటుంది. సో గ్రీవెన్స్ కోసం వచ్చే ఎవరైనా వృద్ధులు వికలాంగులు ఎవరు వచ్చినా కూడా లిఫ్ట్లో నేరుగా కలెక్టర్ని కలవచ్చు. మొత్తం ఈ కలెక్టరేట్ మొత్తం కూడా ఇదే విధమైన ఏర్పాట్లు చేసి ఉంచిన పరిస్థితి. ఎక్కడికక్కడ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ అండ్ అడ్మిన్ దీనికి సంబంధించి ప్రతి దగ్గర కూడా ఒక బోర్డు, అలాగే బోర్డుకి సంబంధించి సంబంధిత అధికారి పేరు, ఇవన్నీ కూడా ప్రతి చోట కూడా ఉంటాయి. ఎక్కడికక్కడ అంటే ఇక్కడ సమన్వయ ఈ కోఆర్డినేషన్ సెక్షన్ అనేది ఎదురు మనం చూస్తున్నాం కదా బిల్డింగ్, ఇలాగా ఎవరిని ఏం అడగవసరం లేదు. ఎవ్వరు ఏం కావాలన్నా కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లోకి వచ్చిన తర్వాత లోపలికి వచ్చిన దగ్గర నుంచి బయటికి వెళ్ళేంత వరకు పూర్తి సమాచారం ఉంటుంది. ఆఖరికి వాటర్ ఫెసిలిటీ కూడా ఆర్ఓ వాటర్ ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందంటే కలెక్టరేట్లో పూర్తిగా ఒక ఇంతవరకు అనేక మంది కలెక్టర్లు వచ్చి ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఒక కలెక్టర్గా ముద్ర పడాలంటే మాత్రం ఇటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్తో రావాలి అనేది ప్రస్తుతం ఉన్న కలెక్టర్ లక్ష్మీషా చేసి చూపించారు. సో ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం, ఎటువంటి ఏర్పాట్లు చేశారనేది ఆయన అడిగి తెలుసుకుందాం. యాక్చువల్గా గ్రీవెన్స్కి సంబంధించి ఎందుకు సార్ ఈ కలెక్టరేట్లో సైన్ బోర్డ్స్ అన్నీ పెట్టారు, రీజన్ ఏంటి సార్?
ఇప్పుడు ప్రతి మండే పీజీఆర్ఎస్కి పబ్లిక్ వస్తుంటారు. పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళు ఏ ఆఫీసెస్ అంటే చేంబర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ దానికి ఎక్కడికి వెళ్ళాలి అనేది ఇండికేషన్ లేకపోతే వాళ్ళు ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగాలి, లేదా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, లేదా ర్యాండమ్గా వెళ్ళి అక్కడ చూడాలి, అక్కడ లేదంటే ఇంకొక దగ్గరికి వెళ్ళాలి. అలాగే ఇబ్బంది కలగకూడదని వాళ్ళు ఎంట్రన్స్ రాగానే టోటల్ 2 ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి నా కలెక్టరేట్కి. ఎంట్రీ పాయింట్స్లోనే మ్యాప్ పెట్టేసాము, మైండ్ మ్యాప్ లాగా కంప్లీట్ ఏరియా మ్యాప్ పెట్టేసి ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నారు, you are here అని పెట్టేసి అక్కడ నుంచి ఏ ప్లేస్కి వెళ్తే ఏమేమి దొరుకుతుంది మీకు, గ్రీవెన్సెల్ ఎక్కడ ఉంది, కలెక్టర్ చేంబర్ ఎక్కడ ఉంది, జేసీ చేంబర్ ఎక్కడ ఉంది, ఇవన్నీ ఇండికేషన్ చేస్తున్నాం. నార్మల్ ఇది పెద్ద పెద్ద హోటల్స్కో లేదా ఎక్కడైనా పెద్ద బిల్డింగ్స్కి వెళ్తే అలాగ మ్యాప్ పెట్టి ఉంటారు. కలెక్టరేట్ అంతకన్నా పెద్దది కదా, ఇది పబ్లిక్ ప్రతిరోజు ఎంతో వందలాది మంది వస్తారు, ఇక్కడ లేకుండా ఇంకెక్కడ పెట్టాలి దాన్ని, కాబట్టి అది ఒకటి పెట్టాము. అది కాకుండా లోపలికి వచ్చాక ఇన్ని మొక్కలు ఉన్నాయి కాబట్టి ఒక గ్రీన్ జోన్ లాగా కూడా డిక్లేర్ చేయడానికి మనము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే pollution free zone, single use plastic already ban చేసాము స్వచ్ఛంద స్వర్ణాంధ్రలో భాగంగా. క్లీన్ అండ్ గ్రీన్ క్యాంపస్ కూడా ఇది మార్చబోతున్నాం కాబట్టి ఒక క్లీన్ జోను, గ్రీన్ జోను, అలాగే pollution free zone, child labour free zone. Normally child labour కానీ లేదా విమెన్ అట్రాసిటీస్ అవన్నీ ఏమి ఉండవు. కానీ ఒకసారి ఆ బోర్డు పెడితే మన వచ్చే పబ్లిక్కి అదే ఒక ఓకే అదొక టచ్ అవుతుంది, ఓహో కరెక్ట్ కదా, ఇక్కడ చైల్డ్ లేబర్ లేదు, ఓహో ఇక్కడ ఇది లేదు, ఇది విమెన్ అట్రాసిటీస్ అట్లాగ లేదు, ఇక్కడ ఎక్స్ప్లాయిటేషన్ లేదు, ఈ టైప్ వాళ్ళకి ఒక మెసేజ్ వాడు చూస్తే సీయింగ్ is believing. So అది అందువల్ల అదొక ఇండికేషన్. ఇది ఐఎస్ఓలో చాలా ఇంపార్టెంట్ పడుతుంది. మనం ఐఎస్ఓ స్టాండర్డ్ సర్టిఫికేషన్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఇవన్నీ చూస్తారు, చాలా కూలంకషంగా చూస్తారు. ఇక్కడ ఎట్లాగా ఇన్ఫర్మేషన్ ఉంది, వచ్చిన వాళ్ళకి మాన్యువల్ ఇంటరాక్షన్ ఉందా లేదా ఆటోమేటిక్ వాళ్ళకి తెలుస్తుందా అని ఇవన్నీ చూస్తుంటారు. కాబట్టి అవన్నీ ఉండాలని ఇవన్నీ పెట్టడం జరిగింది. దీని ద్వారా మన వచ్చే వీళ్ళకి మన గ్రీవెన్స్కి వచ్చే పబ్లిక్కి ఒక కాన్ఫిడెన్స్, ఓకే మనకు ఎవరిని అడగకుండా ఒక అందుబాటులో పెట్టారు, ఇక్కడ పాజిటివ్గా ఉంది అని ఒక ఫీలింగ్ వస్తుంది, ఒక నమ్మకం వస్తుంది. సో మెయిన్లీ గవర్నమెంట్ దగ్గరికి లేదా ఆఫీస్ దగ్గరికి పబ్లిక్ వచ్చేదే వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి. సమస్యను పరిష్కరించే టైంలో వాళ్ళకి నమ్మకం లేదంటే ఎలా వస్తారు వాళ్ళు? ఆ నమ్మకం కలిగించేది ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ సాటిస్ఫాక్షన్ పెరగాలి, వాళ్ళ నమ్మకం కలగాలి. అలాగే ఇప్పుడు నార్మల్లీ స్మోకింగ్ ఇక్కడ ఎవరు చేయరు, కానీ చేయరని నేను ఉండిపోతే people will also think that okay చేయొచ్చేమో అనుకుంటారు. అందుకే నేను నో స్మోకింగ్ జోన్ అని పెట్టేశాను. నువ్వు చేయాలనుకుంటే వెళ్ళి బయట చేసుకోవాలి, కానీ ఈ జోన్లో చేయకూడదని చేసే వాళ్ళకి మెసేజ్ అంటే చేయకూడదని, చేయని వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్, గుడ్ నేను చేయను కానీ చేయకూడదని కూడా పెట్టారు చాలా మంది. ఆ ఫీలింగ్ ఉంది కదా, అది మనము ఆ హ్యూమన్ యాంగిల్ని టచ్ చేస్తున్నాము.
మొత్తం ఎన్ని విభాగాలు ఇక్కడ ఉంటాయి సార్? ఎంతమంది పనిచేస్తూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ నాకు కలెక్టరేట్లో దాదాపుగా 12 విభాగాలు ఉన్నాయి, మేజర్ విభాగాలు. సో 12 విభాగాల్లో ఇక్కడ నాకు ఏం లేదన్నా మినిమం 100 మంది పనిచేస్తుంటారు. సో ఇది ఇక్కడ ఉన్న మెన్ పవర్. ఇది కాకుండా ఎప్పటికప్పుడు బయట నుంచి వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, ఇన్స్పెక్షన్కి, మీటింగ్కి, అలాగే రిపోర్ట్కి వచ్చేవాళ్ళు, ఎందుకంటే ఏం లేదన్నా 100 నుంచి 150 మంది నుంచి 200 మంది ఈ క్యాంపస్లో అఫీషియల్సే ఉంటారు. ఇది కాకుండా పబ్లిక్ కూడా ఏం లేదన్నా కూడా మండే చూసుకుంటేనేమో ఒక 500 వరకు వస్తారు, 500 మంది వరకు వస్తారు. అది కాకుండా ప్రతిరోజు 50 నుంచి 100 మంది పబ్లిక్ కూడా వచ్చి వెళ్తున్నారు. ఎందుకంటే కలెక్టరేట్ ఇక్కడే ఉంది, జేసీ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది, డిఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది కాబట్టి ప్రతి రకాలుగా వస్తున్నారు. ఇదే కాకుండా మేము ఈ మధ్య ఇగ్నైట్ సెల్ కూడా పెడుతున్నాము, అంటే information for growth through technology innovation and promoting entrepreneurs అని. దానికి కూడా పబ్లిక్ అలాగే డిస్ప్లే చేసే డిపార్ట్మెంట్ కూడా వస్తుంటారు కాబట్టి సో ఇక్కడ చాలా మంది ఉంటారు కనుక ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అలాగే ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటే సో వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వచ్చే వాళ్ళకి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాళ్ళు కాన్ఫిడెంట్గా ఎక్కడికి వెళ్ళాలనేది ఎవరు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎవరికి డిస్టర్బ్ చేయకుండా వెళ్తారు వస్తారని మా భావన.
ఫైనల్గా ప్రజలకి ఏం చెప్తారు సార్? చాలా మంది అంటే ఇక్కడ మన మొదట్లో మొక్కల కోసం వస్తారు, రెండోది బోర్డులు చూడడానికి వస్తారు. అంటే మినీ సాఫ్ట్వేర్ ఆఫీస్ లా కనబడుతుంది, పెద్ద కార్పొరేట్ ఆఫీస్ లా కనబడుతుంది. సో ఇక్కడికి వచ్చే ప్రజలకి సాధారణంగా ధర్నా పాయింట్ లాగా ఇదివరకు కలెక్టరేట్ ఉంది ఇక్కడ. రెండోది వచ్చి గ్రీవెన్స్ మాత్రం ఇక్కడ రావాలి అంటారు. సో జనరల్ పబ్లిక్ చూడడానికి రావచ్చా? వచ్చి కాసేపు ఇక్కడ కూర్చోవచ్చా?
ఖచ్చితంగా ఇది నేనే చెప్పాను కదా, ఫస్ట్ చెప్పినట్టు ఇది ఒక బొటానికల్ గార్డెన్ లాగా ఉంది. కలెక్టరేట్ అంటే మంచి చైర్స్ ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి, మంచి మొక్కలు ఉన్నాయి, దాంట్లో పూల మొక్కలు ఉన్నాయి, పండ్ల మొక్కలు ఉన్నాయి, అలాగే ఆయుర్వేదిక్ మొక్కలు ఉన్నాయి. కాబట్టి వచ్చి ఒకసారి మీరు కలెక్టరేట్లో పని ఉన్నా లేకపోయినా ఒకసారి కలెక్టరేట్ని సందర్శించండి. వచ్చి ఎలాగుంది ఆ కలెక్టరేట్, అలాగే కలెక్టరేట్ దగ్గర మొక్కలు ఎలా ఉన్నాయి అని దీని గురించి చూడండి. పిల్లల్ని కూడా తీసుకొచ్చి చూపించండి, వచ్చి ఒకసారి చూడండి. ఎందుకంటే ఇది పబ్లిక్ ఆఫీస్, పబ్లిక్ ఎప్పుడైనా రావచ్చు. రావడమే కాకుండా ఇక్కడ వచ్చి ఇది చూసి మీరు ఇక్కడ రెస్ట్ కూడా చేసి కొంచెం కూర్చొని సరదాగా మాట్లాడుకుని కూడా వెళ్ళండి అని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కలెక్టరేట్ అంటే కేవలం సమస్యలు చెప్పుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి అర్జీలు ఇవ్వడం మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో తెలుసుకోవడం కూడా కలెక్టరేట్లో ఉన్న అధికారుల బాధ్యత. అయితే అన్ని కలెక్టరేట్లో కూడా ఇదే విధంగా ఉండకపోవచ్చు, కానీ ఏ కలెక్టర్ అయితే మనసు పెడతారో ఆ కలెక్టర్ చేతుల్లో పడితే కలెక్టరేట్ ఇంత అద్భుతంగా ఉంటుందని నిరూపించారు కలెక్టర్ లక్ష్మీషా. ప్రస్తుతానికి ఆనందం ఆహ్లాదం కలెక్టరేట్లోకి వస్తే కాదు, గ్రీవెన్స్ కూడా అంతే వేగంగా ఇక్కడ ఆయన క్లియర్ చేస్తూ ఉన్నారు. సో మిగతా కలెక్టరేట్లు కూడా ఇదే విధంగా మొక్కలు పెంచడమే కాదు, కలెక్టరేట్ అంతా కూడా సైన్ బోర్డులను ఏర్పాటు చేసి ప్రజలకి, ఇక్కడికి వచ్చే ప్రజలకి, సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే ప్రజలకి ఇక్కడ కలెక్టరేట్లో ఉంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చేస్తే ప్రతి కలెక్టరేట్ కూడా ఇదే విధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లాగా చాలా అద్భుతంగా ఉంటుంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, vijayawada నుంచి.